Telangana Congress సర్కార్ కొలువుదీరే వేళయింది. ప్రమాణ స్వీకార మహోత్సవానికి రావాల్సిందిగా ఢిల్లీ పెద్దలను ఆహ్వానం పలుకుతున్నారు రేవంత్ రెడ్డి. అయితే కొత్త కేబినెట్లో ఎవరెవరికి చోటు దక్కుతుంది అనే చర్చ మొదలవుతుంది. తెలంగాణ అసెంబ్లీలో మొత్తం నూట పంతొమ్మిది స్థానాలు, సభ్యుల సంఖ్యలో పదిహేను శాతం మించి కేబినెట్ ఉండకూడదు. ఈ లెక్క ప్రకారం పద్దెనిమిది మందితో కొత్త కేబినెట్ కొలువుదీరే ఛాన్స్ ఉంది. Deputy C M party choice, speaker, deputy speaker, chief whip, ఇద్దరు విప్పులకు కలుపుకుంటే మొత్తం ఇరవై మూడు పోస్టులు. వాటి కోసం ముప్పై రెండు మంది మధ్య ప్రధానంగా పోటీ ఉన్నట్లు తెలుస్తోంది. ఢిల్లీలో జరిగిన డిస్కషన్ ప్రకారం మల్లు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్లకు డిప్యూటీ సీఎం ఇస్తారా? ఉత్తమ్ కుమార్ రెడ్డికి పార్టీ పదవి కట్టబెట్టి ఆయన సతీమణికి పద్మావతిని క్యాబినెట్లోకి తీసుకుంటారా అన్నది హాట్ టాపిక్గా మారింది. ఇక కోమటిరెడ్డి బ్రదర్స్ డిమాండ్ ఏంటి? ఖమ్మం గుమ్మంలో కాంగ్రెస్కు ఘన విజయం అందించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావులకు ఎలాంటి ప్రాధాన్యం ఉండబోతోందనేది ఉత్కంఠంగా మారింది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే సీతక్కకు కీలక పదవి ఖాయమనే చర్చ కూడా ఉండనే ఉంది. మరి ఆమెతో పాటు కొండా సురేఖ సైతం కోటి ఆశలు పెట్టుకున్నారు. ఇక దిగ్గజాలను ఓడించిన యువనేతలను క్యాబినెట్లోకి తీసుకుంటారా? యశస్విని అలాంటి వారికి మంత్రిమండలిలో స్థానం దక్కుతుందన్న ప్రచారం కూడా జరుగుతుంది. సీనియర్లు యువ నాయకత్వం బ్యాలెన్స్ చేస్తారా? జిల్లాల వారీగా నేతల సీనియారిటీతో పాటు సామాజిక సమీకరణకు ప్రాముఖ్యత ఇచ్చేలా సమాలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఓడిపోయినా సరే జీవన్ రెడ్డి, జగ్గారెడ్డి వంటి నేతలకు ప్రాధాన్యం ఇవ్వాలనేది మరో అంశం. అలాగే విజయశాంతి పేరు పరిశీలనలో ఉందనే టాక్ కూడా వినిపిస్తోంది. కోమటిరెడ్డి బ్రదర్స్, వివేక్ బ్రదర్స్లో క్యాబినెట్ బెర్త్ దక్కేది ఎవరికనేది కూడా చర్చ జరుగుతుంది. తనకు క్యాబినెట్లో చోటు కల్పించాలని ఏకంగా హైకమాండ్కు తన మనసులో మాట చెప్పని చెప్పారు గడ్డం వినోద్. ఇదిలా ఉంటే మిత్రపక్షం సిపిఐ రేవంత్ రెడ్డితో ఎల్లా హోటల్లో చర్చలు జరిపారు. పొత్తులో భాగంగా తమకు రావాల్సిన రెండు ఎమ్మెల్సీలు వస్తాయని ఆశించినట్టు చెప్పారు. క్యాబినెట్లోకి ఆహ్వానిస్తే ఆలోచిస్తామన్నారు సిపిఐ సీనియర్ నేత నారాయణ. కమ్యూనిస్టుల గొంతు అసెంబ్లీలో వినిపిస్తామన్నారు కూనంనేని. ఇక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డితో పాటు మరికొందరు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలుస్తుంది. వారెవరెవరో ప్రమాణం చేయాలన్న దానిపై కూడా కసరత్తు జరుగుతుంది. ముందుగా కీలక నేతలతో ప్రమాణ స్వీకారం చేయించి ఆ తర్వాత పూర్తి స్థాయిలో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయాలని కూడా భావిస్తోంది పార్టీ నాయకత్వం. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ సర్కార్ ఎవరెవరు మంత్రివర్గంలో చోటు దక్కించుకోనున్నారు, వాళ్లకు ఏ శాఖలు ఇస్తారన్నది ఇప్పటికే జోరుగా చర్చ నడుస్తోంది. కాక సామాజిక వర్గాల వారీగా మంత్రివర్గంలో ఛాన్స్ దక్కించుకునే వాళ్లలో జోరుగానే ఈ ప్రచారం జరుగుతుంది.